అందరికీ నమస్కారం. మనం శ్రావణమాసం మంగళగౌరి వ్రత విశిష్టతను ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ శ్రావణమాసం మంగళగౌరి కథను విందాం. సూతుల వారు శౌనకాది మహర్షులకి చెప్పినటువంటిది, నారద మహర్షి సావిత్రీదేవికి ఉపదేశించినది, శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినది అయిన ఈ వ్రతం ఉత్తమమైనది. సర్వమంగళాలకు ఆధారమైన ఆ తల్లిని మంగళగౌరిని ఈశ్వరుడే పూజించి త్రిపురాసుందరి సంహారం చేశాడు, విజయం సాధించాడు. కుజుడు మంగళగౌరిని పూజించి మంగళవారానికి తాను అధిపతి అయ్యారు. మందుడనే రాజు మంగళగౌరిని పూజించి భూలోకంలో రాజ్యం చాలా సంవత్సరాలు పాలించాడు. ఒక రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. చేసిన poojalu, దానాలు, vrathalu, నోములకు అంతం లేదు. ఒకరోజు పరమేశ్వరునికి వారిపై కృప కలిగి సన్యాసి రూపంతో భిక్షకు వచ్చి భిక్ష ఇచ్చేలోపు వెళ్ళిపోయేవాడు. అలా రెండుసార్లు జరిగింది. రాణి ఈ సంగతి భర్తకు తెలియపరచగా అతడు ముందుగా అన్నీ సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండు అని చెప్పాడు. ఆ రాణి అలాగే అన్నీ సిద్ధపరచుకొని ఆ సన్యాసి రాకకై ఎదురుచూడగా ఆ సన్యాసి వచ్చి పుత్రపౌత్రులు లేని మీ ఇంట భిక్ష స్వీకరించనని నిరాకరించాడు. అందులకు ఆమె సంతానం కలిగే మార్గం తెలుపమని ప్రాధేయపడింది. అందులకు అతడు నీల వస్త్రాలు ధరించి నీలాశ్వరధారిగా నీ భర్తని తూర్పు దిక్కునకు వెళ్ళమను. అక్కడ ఆ అశ్వం అలసటతో ఆగిపోతుందో, ఎక్కడ ఆ అశ్వం అలసటతో ఆగిపోతుందో అక్కడ త్రవ్వమను. అక్కడ ఒక దేవాలయం ఉంటుంది. అక్కడ ఉన్న భవానీదేవిని పూజించినచో మీ కోరిక ఈడేరగలదు అని చెప్పాడు. ఈ సంగతి ఆమె భర్తకు చెప్పగా ఆ రాజు ఆ విధంగానే చేశాడు. భవానీ సంతోషించి కావలసింది కోరుకోమనగా అతడు సంతానాన్ని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి దీర్ఘసుమంగలి అయిన కన్య కావలనా, అల్పాయుష్కుడైన కుమారుడు కావలనా అని అడుగగా అతడు పుత్రుని కోరుకున్నాడు. సమీపంలోని మామిడి వృక్షంలో గల ఫలాల్లో ఒక ఫలం కోసి నీ భార్యకిమ్మని చెప్పి అంతర్ధానమైంది దేవి. అప్పుడు అతడు ఆ మామిడి వృక్షం సమీపించి ఎక్కువ ఫలాలు కోసి భార్యకిస్తే ఎక్కువ మంది పుత్రులు కలుగుతారనే ఆశచేత చెంతనున్న గణపతి విగ్రహంపై కాలు వేసి ఎక్కువ ఫలాలను కోయగా ఫలాలన్నీ మాయమై ఒక్క ఫలమే మిగిలింది. అప్పుడు గణపతి ఆ అకృత్యానికి ఆగ్రహంతో నీకు కలిగే కుమారుడు 16వ ఏట సర్పం వలన మరణిస్తాడని శపించింది. రాజు వచ్చి రాణికి ఫలాన్ని ఇచ్చాడు. రాణికి పుత్రుడు జన్మించాడు. 16వ ఏట వివాహం చేయమని రాణి కోరగా మొదట కాశీకి వెళ్ళి రమ్మనంది. తర్వాత వివాహం చేద్దామని మేనమామని సాయమిచ్చి శివుడనే పేరుగల రాజకుమారుని పంపించాడు.
వారు ఒక నగరం చేరుకున్నారు. ఆ నగరంలో రాజుకు సుశీల అనే కుమార్తె గలదు. ఆమెని స్నేహితురాలు దూషించగా, మా అమ్మ మంగళగౌరి వ్రతం చేస్తున్నది, మాకు అమంగళాలు జరగవు అని సమాధానం చెప్పింది. రాజు శివుని చూచి ముచ్చటపడి సుశీలతో శివునికి పరిణయం చేశాడు. ఆ పెళ్లితో సుశీల తల్లి సుశీలకి మంగళగౌరి నోము ఉద్యాపనం ఇచ్చింది. ఆ రోజు రాత్రి నూతన దంపతులు క్షీర లవణాలు వర్ణించి బ్రహ్మచర్య వ్రతులై దర్భాస్తరణాలపై శయనించారు. అప్పుడు అక్కడికి ఒక కృష్ణ సర్పం వచ్చింది. అప్పుడు ఆ సుశీల భీతి చెందక మంగళగౌరిని స్మరించి భయం లేకుండా తల్లి వాయనమిచ్చిన కలశంలో పాలు పోసి ఆ పాము అందులో ప్రవేశించగానే ఆ రవికగుడ్డతో మూసివేసి గట్టిగా మూట కట్టింది. ఉదయాన్నే శివుడు మేనమామతో కలిసి కాశీకి వెళ్ళాడు. సుశీల మంగళగౌరిని ప్రార్థిస్తూ భర్త రాకకై నిరీక్షిస్తూ తండ్రిని ఒక సత్రం కట్టించమని, అందులో అన్నదానం జరిపించమని కోరింది. తండ్రి అట్లే చేశాడు. అప్పుడు సుశీల భోజనం చేసిన వారికి తాంబూలం ఇచ్చేది. ఇలా కొంతకాలం గడిచింది. కాశీకి వెళ్ళిన శివుడు తిరిగి వచ్చాడు. భోజనం చేసిన వారికి తాంబూలం ఇస్తూ సుశీల తన భర్తని గుర్తించింది. అందరూ సంతోషించారు. అప్పుడు రాజకుమారుడైన శివుడు భార్యని తీసుకొని ఇంటికి చేరుకున్నాడు. కుమారుని జాడ తెలియని తల్లి రోధించి కళ్ళు సరిగ్గా కనిపించని స్థితిలో ఉంది. సుశీల మంగళగౌరి నోము నోచుకొని ఆ కాటుక అత్తగారికి ఇవ్వగానే ఆమెకి దృష్టి కలిగింది. అందరూ అల్పాయుష్కుడైన భర్తని ఏ విధంగా ఆయుష్మంతునిగా చేసిందో తెలుపమని కోరగా ఆమె మంగళగౌరి వ్రత మహాత్మ్యాన్ని వివరించి ఆనాడు కలశంలో మూటను విప్పి చూడగా అందులోని పాము బంగారు పాముగా మారి ఉంది. మంగళగౌరి కృప వల్ల గండం గడిచిందని, మరే భయం లేదని సుశీల చెప్పింది. ఈ కథ చెప్పుకుంటూ కాటుక పెట్టాలి. సావిత్రీదేవియే ఆచరించింది, నారద మహర్షి చెప్పింది, శ్రీకృష్ణ భగవానుడే ద్రౌపదికి వివరించినది అయిన మంగళగౌరి వ్రతాన్ని మన కోడళ్ల చేత, కుమార్తెల చేత ఆచరింపచేసి ఆ మంగళగౌరి కృపకు మనందరం పాత్రులమవుదాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమో.